ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఎటువంటి కోరికలైనా సరే తీరేటువంటి అద్భుతమైన పరిహారము అనేటువంటి తెలియచేయడం జరుగుతుంది. మాస శివరాత్రి రోజున మొదలు పెడితే మాస శివరాత్రి నాడు తప్పనిసరిగా చేయాలి. మాస శివరాత్రి సోమవారం కలిసి వచ్చిందా ఎక్సలెంట్. ఆ రోజు మొదలుపెట్టారంటే ఇంకా ఇంకా చాలా చాలా మంచిది. వాళ్ళు ఈలోపే మొదలుపెట్టిన మాస శివరాత్రి సోమవారం వచ్చినాడు తప్పనిసరిగా విధి విధానంగా ఇప్పుడు నేను తెలియజేసినట్టుగా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మీరు మాస శివరాత్రి రోజు మామూలుగా తలస్నానం అనేది చక్కగా చేస్తారు. చేసి గుడికి, శివాలయానికి వెళ్ళి అక్కడ బహుశా మా మారేడు చెట్టు అనేటువంటిది ఉంటుంది. మారేడు దళము చెట్టు అనేది మ్యాక్సిమం టెంపుల్స్లో ఉంటాయి నాన్న. అలా ఉన్నది అని అంటే మారేడు దళము అనేది ఒకటి తీసుకొని చేతిలో పట్టుకొని మీరు చేయవలసింది ఆ మారేడు వృక్షానికి లేదా ఆ చెట్టుకి, కొన్ని చెట్లు చిన్నగా కూడా ఉంటాయి మారేడు చెట్టు, ఆ చెట్టుకి పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయండి. మీరు పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయండి. ఎక్కడైనా మరి మారేడు చెట్టు అనేటువంటిది సరే శివాలయంలో లేదమ్మా అని అనుకుంటే ఎక్కడైతే మారేడు చెట్టు అనేటువంటిది ఉంటుందో అక్కడనే పోనీ అక్కడ ఆ చెట్టుకే చేసి మళ్ళీ శివాలయానికి వచ్చి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేసి మీరు చక్కగా మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేటువంటిది అనుకోండి. పంచామృతాలతో అభిషేకం చేయొచ్చు, లేదా జలంతో నీటితో అయినా అభిషేకం చేయొచ్చు. ఉత్తి పాల ప్యాకెట్ ఆవు పాలు అనేటువంటి తీసుకుని వెళ్ళి పాలతో అయినా అభిషేకం చేయవచ్చు. అభిషేక ప్రియుడు. కాకపోతే మాస శివరాత్రి నాడు కనీసం ఒక రుద్రమైనా సరే, ఒక్క రుద్రం అని అంటారు, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము అనేటువంటిది అత్యద్భుతం. అంటే పదకొండు రుద్రాలు, పదకొండు రుద్రాలు చేయించుకోవటం వాస్తవంగా చాలా మంచిది. ఒకవేళ అలా కుదరని పక్షంలో కనీసం ఏకరుద్రము అయినా సరే మీరు చేయించడానికి ప్రయత్నం చేయండి అన్న. అలా చేశారంటే ఎటువంటి కోరికైనా సరే మనసులో ఉన్నటువంటిది మరి ఆ భగవదానుగ్రహం వల్ల నెరవేరుతుంది, తప్పనిసరిగా నెరవేరుతుందమ్మా. ఆ తర్వాత అభిషేకం చేసినటువంటి ఆ ద్రవ్యం ఏదైతే ఉంటుందో తీర్థము అనగా మనకిస్తారు, ఆ తీర్థం స్వీకరించండి. ఎప్పుడూ కూడా శివాలయం గుడిలో అభిషేక తీర్థము తప్పనిసరిగా పుచ్చుకోవాలి, చాలా మంచిది.
మీకు ఆ రోజు మొదలుకొని, అంటే సోమవారము మాస శివరాత్రి కలిసి వస్తే ఆ రోజున మొదలుకొని అప్పటి నుంచి ఐదు సోమవారాల పాటు క్యాజువల్గా అది ఆ రోజున అంటే ఏ తిథి వచ్చినా పర్వాలేదు, ఐదు సోమవారాల పాటు ఆ రోజు నుంచి కౌంట్ చేసుకొని చేయండి మీరు ఐదు సోమవారాలు. అలా చేశారు అనంటే తప్పనిసరిగా ఐదు సోమవారాల లోపుగా భగవద్ అనుగ్రహం వల్ల మీ మీ మనసులో ఉన్నటువంటి ఆ కోరిక అనేటువంటిది తప్పనిసరిగా తీరుతుంది నాన్న. ఇది మీరు ఆచరించి చూడండి, మంచి రిజల్ట్ తెలుస్తుందమ్మా. అత్యద్భుతమైన పరిహారము. ఈ పరిహారము మ్యాక్సిమం మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఏదైనా సరే మీకు ఏమైనా సందేహాలు ఉన్నాయి అనుకున్నా, అయ్యో అసలు ఈ సమస్యకి పరిష్కారం దొరకట్లేదని బాధపడుతూ ఉన్నా, ఇంకా ఏదైనా వ్యక్తిగతంగా సమస్య దానికి చక్కని పరిష్కారం కోసం అపాయింట్మెంట్ తీసుకుని వ్యక్తిగతంగా కలవండి నాన్న. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడూ కూడా ఉండదు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.